ఏగన 800 డోళ్ళు మోగుతుంటాయి, మూసిన 300 డోళ్ళు మోగుతుండగా మాంకాలమ్మ సవలచ్చ గొర్రె మంద కాడ రామా. కాస పెంటన్న గారు పుట్టింది పులు బిడ్డ పున్న దానమయ్య. బీరప్ప కామరాజు మాంకాలమ్మ సల్లంగా కాపాడుగాక. ధనానికి ధనవంతులుండి కోటికి పడి ఎత్తి కొల్లారి పళ్ళు కట్టని పొలగోని వారి సంసారం వంతు పొలగోని మల్లన్న గారు పుట్టింది పులి బిడ్డ పుణ్యదానమయ్యా. పొలగోని మల్లన్న గారు అటువంటి పుట్టింది పులి బిడ్డ పుణ్యదానమయ్యా. అమ్మవారు మాంకాలమ్మ దీవెన ఎప్పటికుండాలి, ఆడపిల్ల దీవెన, అర్ధవారి దీవెన ఎప్పటికుండాలి గాక. మరి 500 రూపాయలే. అమ్మవారు మాంకాళి, దేవి మాంకాళి, ఆడపిల్ల దీవెన రామ ఓ రామ.
అమ్మ రావమ్మ మా తల్లి మాంకాళి దేవి. అమ్మ రావమ్మ మా తల్లి మాంకాళి దేవి.
సెంట్రింగ్ మల్లేశన్న గారు వాళ్ళ సెంట్రింగ్ మంచిగా నడవాలి. మీరు సతీమణి జ్యోతమ్మ గారు మల్లేశ గారు పుట్టింది పులి బిడ్డ పుణ్యదానమయ్యా. 511 రూపాయలు ఇచ్చిన భక్తులు సల్లంగా కాపాడుగాక. మరి టింబర్ డిపో జక్కుల యాదన్న గారు పుట్టింది పులి బిడ్డ పుణ్యదానమయ్యా. ధనానికి ధనవంతులున్నాడు, కోటికి పడిగెత్త కొల్లారి పళ్ళు కట్టడు గాక. వాళ్ళ కట్ట మిషన్ సల్ల మంచిగా నడవాలి. ధనానికి రాశి పోయి భోగ భాగ్యాలు కలిగి వచ్చిన వారి సంవత్సరం మందు వచ్చిన సంగయ్య గారు 201 రూపాయే. మాంకాలమ్మ సల్లటి దీవెన ఉండాలి. వారిని వారి కుటుంబాన్ని భోగ భాగ్యాలు సుఖ సంతోషాలు కలవాలి. వచ్చిన పెద్ద సంగయ్య గారు 500 రూపాయలే. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లకాలం. తాళ్ళగూడెం గ్రామంలో ఎన్నేళ్ళ పండుగ చేసి? 19 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు కులమంతా కూడి కూడా మన కుర్మ గొల్ల యాదవులు అందరు కూడా సుఖ సంతోషాలు భోగ భాగ్యాలు కలిగి సుఖ సంతోషాలు వారిని వారి కుటుంబాన్ని, మరి వారిని వారి కుటుంబాన్ని భోగ భాగ్యాలు సుఖ సంతోషాలు కలిగి ఆడపిల్ల దీవెన, అర్ధవారి దీవెన. మరి అదే విధంగా ఇది మన యాదవులు మల్లేశ కసరగోని, కసరగోని మహేంద్ర గారు 1100 పదాలు రే. బాహుబలి రైట్. మరి కసరగోని మహేంద్ర, కసరగోని మహేంద్ర గారు బాహుబలి 501 రూపాయి ఇచ్చిన భక్తులు చల్లగా వర్ధిల్లను గాక. రండయ్యా ఓ భక్తులారా, రామ రామ రామన్న రామ. అమ్మవారు మహంకాళి దేవి సవరచ్చ మందకాడికొచ్చనా. పాక శివ గారు, మంజుల గారు పుణ్య భక్తులైన వారు, వారి కుటుంబాన్ని సదా ఎల్లకాలం మంగాళి దీవెన ఎప్పటికుండను గాక. పాక యాదయ్య గారే 101 రూపాయి ఇచ్చిన భక్తులు చల్లగా వర్ధిల్లను గాక, భోగ భాగ్యాలు సుఖ సంతోషాలు కలిగి. ఆ మన్న రాము. ఓహోయ్! అచ్చిన మారు సంవత్సరం ఉంది. ఓహోయ్! మాజీ ఉప సర్పంచ్ గారే. ఏంటి పేరు? అచ్చిన అల్లయ్య. ఇబ్రహీంపట్నంలో 444 బిల్డింగ్ కడుతుండు మాజీ ఉప సర్పంచ్ ఐలయ్య గారు, జయశ్రీ గారు. మరి 1100 పదాలు రే, మరి 1100 పదాలు రే. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లకాలం మళ్ళా అంచెలంచెలుగా మళ్ళా సర్పంచ్ కావాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా కులమంతా సహకరిస్తే బాగుంటది. సర్పంచ్ కావాలి, ఉప సర్పంచ్ కాదు. మరి 1100 పదాలు రే. ఐలయ్య గారు, జయశ్రీ గారు మరి 1116 రూపాయలు ఇచ్చిన భక్తులు చల్లగా వర్ధిల్లను గాక. ఏమయ్యో ఎల్ల బీరయ్య, రావయ్యో నా స్వామి బీరయ్య. ఆహా! ఏమయ్యా ఎల్ల బీరయ్య, రావయ్యా నా స్వామి బీరయ్య. తమ్ముడు వీరయ్య, ఐలేశ మంతుడు వీరయ్య. ఆ అక్కలకు తమ్ముడు వీరయ్య, ఐలేశ మంతుడు వీరయ్య. నీ సాటి భక్తులు వీరయ్య, నిన్ను వచ్చినారు వీరయ్య.
పెద్ద గొల్ల, పెద్ద గొల్ల. ఓహో! అరే, అకలకు తమ్ముడా వీరయ్య, ఐలేశ మంతుడా వీరయ్య. ఏయ్! అకలకు తమ్ముడా వీరయ్య, ఐలేశ మంతుడా వీరయ్య. సూరమ్మ కొడుకు వంట వీరయ్య, సుకలాకి సక్కనోడ వీరయ్య. నిలువసే ఎల్లాయ వీరయ్య, నిరందో మేలుకో వీరయ్య. నిలువసే ఎల్లాయ వీరయ్య, నిద్రందే మేలుకో వీరయ్య. ఏమయ్యా ఎల్ల వీరయ్య, రావయ్యా కదమ్మ వీరయ్య. ఏయ్రా, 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 ఏయ్రా. అయ్యా. అంధకారం నిండు చంద్రుడు వీరయ్య, అంధకారం నిండు చంద్రుడు వీరయ్య. మంగాలి తమ్ముడవు మరి వారి వీరభద్రుడు, మంగాలి తమ్ముడవు మరో వీరభద్రుడావు, మంగాలి తమ్ముడవు మరో వీరభద్రుడావు. కామరాజు పెరివేటి మా భక్తులగా పాడరావు. రావయ్యా నా స్వామి వీరయ్యా, రావయ్యా నా స్వామి వీరయ్యా, రావయ్యా నా స్వామి వీరయ్యా. అంధకారే నిండు చంద్రుడు వీరయ్యా.
ఆహా, ఇయాల ఈ రోజు తాళ్లగూడెం గ్రామముల గంగాసానికి బయలుదేరిపోతుండు. ఏమయ్యో నా స్వామి వీరయ్య, రావయ్యో నా కదముల వీరయ్య. ఏయ్ డోలు, ఏయ్, సరసాలే. ఒకసారి, ఒకసారి లైన్ లైన్ చేసుకొని. తీర్మార్, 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 తీర్మార్. ఏయ్, తీర్మార్, తీర్మార్.
ఏ దోబర్, దోబర్.